Shalom, good morning. రాముడు అందరివాడా కొందరివాడేనా అనేది ఈరోజు మన యొక్క సబ్జెక్టు. రాముడు అందరివాడా కొందరివాడేనా అనేది. రామాయణం, మహాభారతంలోని ప్రతి రాజు, ప్రతి భగవంతుడు బ్రాహ్మణుడి కోసమే జీవించాడు అని చెప్పడం చాలా సులువు. బ్రాహ్మణుడు ఎవరిని చంపమంటే వాణ్ణి చంపేశారు. అందరి బంధువయ్య అయోధ్య రామయ్య అని పాడడం, పొగడడం అజ్ఞానం, అవివేకం అని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాముడు శంభూకుణ్ణి ఎందుకు చంపాడు అన్నది ప్రశ్న. రాముడు శంభూకుణ్ణి ఎందుకు చంపాడు? శూద్రుడనేగా. శూద్రుడు తపస్సు చేయకూడదా? శూద్రుడు తపస్సు చేయకూడదా? దళితులు రామ్ మందిర్లో ప్రవేశిస్తే రాముడు మైలు పడిపోతాడా లేక మలినమైపోతాడా అన్నది జాగ్రత్తగా మన భారతీయులందరూ కూడా ఆలోచించవలసిన విషయం. అందుకనేగా ఎస్సీ ఎస్టీల్ని, దళితుల్ని రామ మందిరంలోకి, శివాలయంలోకి రానివ్వకపోవడం వల్లనే కదా వాళ్ళు క్రైస్తవ మతంలోకి వెళ్ళిపోయి చర్చెస్ కట్టుకొని యేసుక్రీస్తు వారిని ఆరాధిస్తున్నారు. వారితో పాటు గ్రంథాలు చదివి అనేకులకు, అంటే శూద్రులకి, బ్రాహ్మణులకి, క్షత్రియులకి, కాపులకి, వీళ్ళందరికీ కూడా తెలియపరిచి అనేకులను కన్వర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు 100 సంవత్సరాలు చూస్తూ ఉండండి, 100 సంవత్సరాలకి మొత్తం ఇండియా మొత్తం కన్వర్ట్ అయిపోద్ది. అందుకనే కదా మీ బట్టలు తడిచిపోయి క్రిస్టియానిటీని, అంటే బలవంతపు మత మార్పిడులను ఆపండి అని ధర్నాలు చేస్తున్నారు కదా. అందుకనే నేను చెప్పేది ఏంటంటే హిందుత్వంలో సమానత్వం లేదు. వర్ణ వ్యవస్థ వేళ్లతో పాటు కూరుకుపోయింది, వేళ్ళు బాగా నాటుకుపోయినాయి. అందుకనే వర్ణ వ్యవస్థను హిందుత్వం పోషిస్తోంది.
హిందుత్వం పోషణ కొరకే 1925లో రామకృష్ణ హెగ్డే ఆయన ఆర్ఎస్ఎస్కి బీజం పోశాడు కదా. ఎందుకు అంటే ఎప్పటికైనా సరే ఇది మహావృక్షం అవుద్ది 100 సంవత్సరాలకి. మైనార్టీస్ని ఇండియా నుండి తన్ని తరిమేయడం కోసమే బీజేపీ ప్లాన్ చేస్తుంది. సరే, చూస్తున్నాను మీరు. మూడవ ప్రపంచ యుద్ధం ఒకవేళ వస్తే, రేపో మాపు వస్తే, ఈ 2-3 సంవత్సరాల్లో వస్తే అసలు ఆ ఇండియా పరిస్థితులే ఎలా మారిపోతాయో చూస్తూ ఉండండి. అండి ఆ పరిస్థితులు ఏంటి అనేది తర్వాత వీడియోలో నేను చేస్తాను. అందులో మీరు చూస్తే, మీరు నేను చెప్పే విషయాల్ని ఆలకిస్తే ఖచ్చితంగా జరుగుతాయి. అదొక ప్రవచనం అన్నమాట. అందుచేత 2050 సంవత్సరానికి అసలు ఇండియా ఐరోపా దేశవాసుల యొక్క హస్తగతం అయిపోవడం అనేది ఖాయం. దేశ పరిస్థితులే మారిపోతాయి, క్రైస్తవ్యం ప్రబలిపోతుంది. మీరు చూస్తూ ఉండండి అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. సెలవు సెలవు. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు సెలవు.